శ్రీమాత్రే నమః. తామ్ర ప్రాకారం కల్పవాటిక. కాంస్యశాలాదుత్తరే తు తామ్రశాలః ప్రకీర్తితః చతురస్ర సమాకార ఉన్నత్యా సప్తయోజనః ద్వయోస్తు శాలయోర్మధ్యే సంప్రోక్తా కల్పవాటికా. ఏషాం తరూణాం పుష్పాణి కాంచనాభాని భూమివ పత్రాణి కాంచనాభాని రత్నబీజఫలాని చ దశయోజన గంధో హి ప్రసర్పతి సమంతతః. తద్వనం రక్షితం రాజస్వసంతేనర్తునానిశం. పుష్పసింహాసనాసీనః పుష్పఛత్రవిరాజితః పుష్పభూషాభూషితశ్చ పుష్పాసవవిఘూర్ణితః మధుశ్రీర్మాధవశ్రేశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే. క్రీడతః స్మేరవదనే సుమస్తబకకందుకైః అతీవ రమ్యం విపినం మధుస్రావి సమంతతః దశయోజన పర్యంతం కుసుమామోదవాయనాః హరితం దివ్యగంధర్వైः సాంగనైర్గానలోలుపైः శోభితం తద్వనం దివ్యం మత్తకోకిలనాదితం వసంతలక్ష్మీ సంయుక్తం కామికామ ప్రవర్ధనం.
కంచు ప్రాకారానికి ఎగువగా లోపలి వైపు రాగి ప్రాకారం ఉంది. చతురస్రాకారంగా ఏడామడల ఎత్తులో ఉంటుంది. కంచు రాగి ప్రాకారాల మధ్యలో కల్పవాటిక ఉంది. ఆ చెట్ల పువ్వులు సువర్ణ పుష్పాల వలె కాంతులతో శుభగులీనుతుంటాయి. వాటి ఆకులు బంగారు రేకుల వలె, బీజఫలాలు రత్నాల వలె సొంపులూరుతూ ఉంటాయి. ఆ చెట్ల కమ్మటి పరిమళాల కెరటాలు 10 ఆమడల వరకు వ్యాపిస్తూ ఉంటుంది. ఆ కల్పవనాలలో వసంతరాజు రేయింపవళ్ళు కొలువై వసంత శోభలు కూరుస్తూ ఉంటాడు. అతను పూలగొడుగుల క్రింద పూగద్దెపై విరాజిల్లుతూ ఉంటాడు. పువ్వుల సొమ్ముల దాల్చి పూతేనియలు క్రోలి మత్తెక్కి ఉంటాడు. అతని భార్యలు మధుశ్రీ, మాధవశ్రీ. వసంతరాజు తన రాణులతో కూడి ఆడుకుంటూ ఉంటాడు. తేనియలు జాలువారే కల్పకవనము ఎంతో సమ్మోదంగా ఉంటుంది. ఆ తోటలోని కమ్మని తెమ్మెరలు చుట్టూ 10 ఆమడలు వ్యాపిస్తాయి. ఆ పువ్వుల వాసనలు మత్తుగొలుపుతూ వనములలో గానలాలసులైన గంధర్వ కామినులు, గంధర్వ యువకులు సయ్యాటలాడుతుంటారు. ఆ దివ్యవనము మత్తకోయిలల కలరావాలతో, వసంతశ్రీల శోభలతో ఎంతో మనోహరంగా ఉంటుంది.